Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యం ద్వారా మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన ఈ సమయాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. మార్కు సువార్త 5వ అధ్యాయం 36వ వచనంలో యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకుము, నమ్మిక మాత్రముంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి అనే మాట మనం చూస్తూ ఉంటాం. మార్కు సువార్త 5వ అధ్యాయంలో మూడు అద్భుతాలు మనం గమనించవచ్చు. మూడు అద్భుతాలు ఆ అధ్యాయం అంతట్లో కూడా అద్భుతమైనటువంటి మూడు సంఘటనలు యేసుక్రీస్తు ప్రభు యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ రాయబడి ఉన్నాయి. మొదటి వచనం నుండి కూడా మీరు 20వ వచనం వరకు కనుక గమనిస్తే యేసు ప్రభు వారు గెరాసేనుల దేశంలో దెయ్యము పట్టినటువంటి ఒక వ్యక్తిని స్వస్థపరచడానికి అక్కడికి వచ్చినప్పుడు ఆ వ్యక్తి మరి స్వస్థ చిత్తుడై దేవుడిని మహిమపరిచినట్లుగా మనం చూస్తాం. ఆ సందర్భం అయిన వెంటనే యేసు ప్రభు వారి దగ్గరికి సమాజ మందిరపు అధికారి అయినటువంటి యాయీరు అనేటువంటి వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి రావటానికి గల కారణం ఏంటంటే ఆయనకు 12 సంవత్సరాల ఒక చిన్న బిడ్డ ఉంది. ఆమె చావు బ్రతుకుల్లో ఉంది, మరణ పడక మీద ఉంది. ఆమెను బాగు చేయండి అని యేసు ప్రభు వారి యొక్క పాదముల మీద సాగిలపడి ఆయనను బ్రతిమిలాడి, అయ్యా ఒక్కసారి మీరు మా ఇంటికి రండి, నా బిడ్డను మీరు బ్రతికించండి అని బ్రతిమిలాడతాడు. గమనించండి, సమాజ మందిరపు అధికారి ఆ దినములలో సమాజములో అనగా ప్రజల మధ్యలో చాలా గౌరవ మర్యాదలు కలిగినటువంటి వ్యక్తి. ఈ సమాజ మందిరపు అధికారి ఏం చేస్తాడంటే సమాజ మందిరంలో జరగబోతున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా క్రమబద్ధంగా జరగటానికి ఆయన బాధ్యత వహించేటువంటి వ్యక్తి. ప్రజల దగ్గర కూడా ఆయనకి చాలా విలువ గౌరవము ఉంటుంది. కానీ ఈయన తన విలువను, తన ఘనతను, తన యొక్క ప్రఖ్యాతిని అన్నిటినీ కూడా ప్రక్కకు పెట్టి యేసు ప్రభు యొక్క పాదాల మీద పడిపోయాడు. కారణం ఏంటంటే కుమార్తె యొక్క స్థితి నుండి బాగు చేయగలిగిన వాడు యేసు ఒక్కడే ఆయన నమ్మాడు. వెంటనే యేసు ప్రభు వారు అతడి మీద కనికరపడి ఖచ్చితంగా నీ ఇంటికి వస్తాను అని యేసు ప్రభు వారు ప్రయాణమై యాయీరు ఇంటికి బయలుదేరినప్పుడు వీరు మార్గంలో వెళుతుండగానే ఇంకొక అనూహ్యమైన సంఘటన జరిగింది. అదేమిటంటే 12 సంవత్సరాలు రక్తస్రావపు రోగముతో బాధపడుతున్న ఒక స్త్రీ ఆ మార్గం గుండా యేసు ప్రభు వారు వెళుతున్నాడు అని విని వెంటనే ఆమె ఆ స్థితిలో నుండి లేపబడి యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చింది. వచ్చి రాగానే ఆమె కూడా బాగుపడటానికి ఆయన వస్త్రపు అంచును ముట్టగానే వెంటనే ఆమె రక్తధార కట్టబడింది, ఆమె స్వస్థత పొందుకుంది. సో అక్కడ చాలా ఆలస్యం అయిపోయింది. ఈమె రావడం, స్వస్థత పొందుకోవడం, యేసు ప్రభు ఇంకా అక్కడ మాట్లాడడం, ఈ మాటలన్నీ జరుగుతూ ఉండగానే కొంతమంది యాయీరు ఇంటి దగ్గర నుండి వచ్చి చెబుతున్న మాట ఏంటంటే, యాయీరు ఇక నువ్వు టైం వేస్ట్ చేసుకోవద్దు, ఆ బోధకుడిని కూడా ఎక్కువగా శ్రమ పెట్టొద్దు, ఎందుకంటే నీ కుమార్తె చనిపోయింది, ఇప్పుడు ఆయన వచ్చిన ఎలాంటి ఫలితం లేదు అన్నట్లుగా వారు మాట్లాడారు. వెంటనే తండ్రి అయినటువంటి యాయీరు ఖచ్చితంగా కృంగిపోయి ఉంటాడు, బాధతో ఆందోళన చెంది ఉంటాడు. కానీ యేసు ప్రభు వారు ఆ మాటలు విన్నాడు. ఆయన యాయీరు యొక్క కుమార్తె చనిపోయింది అనే మాట విన్నప్పటికీ కూడా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుంది, యేసు వారి మాట మీద లక్ష్యముంచక. మరణ వార్త యాయీరు విన్నాడు, యేసు ప్రభు వారు విన్నాడు, అక్కడ ఉన్న అనేక మంది విన్నారు. అందరి హృదయాల్లో ఒక ఆందోళన కలిగి ఉండొచ్చు. యాయీరు హృదయంలో కూడా ఒక భయంకరమైన బాధ, ఆందోళన కలిగి ఉండొచ్చు. యేసు ప్రభు వారు త్వరగా వచ్చి ఉంటే నా కుమార్తె బ్రతికి ఉండేది అనే ఆలోచన కూడా అతని హృదయంలో వచ్చి ఉండొచ్చు. కానీ మరణ వార్త విన్న యేసు ప్రభు వారు ఆయన వారి మాట లక్ష్య పెట్టలేదు. ఆ మరణ వార్తని తన మనసులోనికి ఆయన తీసుకోలేదు. వెంటనే యేసు ప్రభు వారు చెప్తున్నాడు, భయపడకుము, నువ్వు నమ్మిక మాత్రం ఉంచమని యేసు ప్రభు వారు చెప్తున్నాడు. అంటే ఎందుకు భయపడొద్దు అన్నాడు? ఆల్రెడీ జరగవలసిన నష్టం జరిగిపోయింది. పాప యాయీరు కుమార్తె చనిపోయింది. కానీ యేసు ప్రభు వారు చెప్తున్నాడు, భయపడకుము, భయపడకుము. అది ఒక వాస్తవమైన సంఘటనే. అక్కడ మరణము ఆల్రెడీ సంభవించింది. మరణము ఆ కుమార్తె యొక్క జీవితాన్ని మృంగేసింది. కానీ యేసు ప్రభు వారు చెబుతున్న మాట ఏంటంటే, భయపడకుము. ఈరోజు మన యొక్క ఆత్మీయ ప్రయాణంలో వ్యక్తిగత, కుటుంబ, ఉద్యోగ, వ్యాపార ప్రయాణంలో కూడా అనేకమైన సమాచారాలు మనం వింటూ ఉంటాం. ఆ సమాచారాలు మనల్ని భయపెడతాయి, కృంగజేస్తాయి, ఇక అంతా అయిపోయింది అన్నట్టుగా కూడా మనకు వినబడతా ఉంటాయి. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఆ స్వరాన్ని విన్నప్పుడు నీ వైఖరి ఎలా ఉంటుంది? నీ దృక్పథం ఎలా ఉంటుంది? అయ్యో అనుకున్నవి జరగలేదు అని నిరాశతో ఉంటావా? లేకపోతే నేను ప్రార్థించిన ఫలితం దేవుడు ఇవ్వలేదు అని దేవుణ్ణి ప్రశ్నించేటువంటి ఆలోచన కలిగి ఉంటావా? లేకపోతే ఇక ఏమీ నా జీవితంలో మంచి జరగదు, ఇక అంతా అయిపోయింది, సమాధిగా మారిపోయింది అని ఒక అసహనాన్ని దేవుడి మీద వ్యక్తపరుస్తావా? ఒకసారి ఆలోచించండి. యాయీరు మరణ వార్త విన్నప్పుడు అతడు కృంగిపోయాడు. కానీ యేసు ప్రభు వారిలో ఎక్కడ అధైర్యపు ఆలోచన కానీ, మనస్తాపము కానీ, అయ్యో ఎంత నష్టం జరిగిపోయిందో అనేటువంటి ఆలోచన కానీ యేసు ప్రభువులో కలగలేదు. కారణం ఏంటంటే ఆ మరణ వార్త మీద యేసు ప్రభు వారు లక్ష్య పెట్టలేదు. ఎందుకంటే యేసయ్య దృష్టిలో ఆ పాప లేదా యాయీరు కుమార్తె నిద్రించుచున్నదే కానీ చనిపోలేదు అని ఆయన నమ్మాడు. ఈ రోజున కూడా ఒక విషయం చెప్పనివ్వండి, యాయీరుతో పాటుగా యేసు ప్రభు వారు ఉన్నాడు, యాయీరుతో పాటుగా యేసు ప్రభు వారు వార్త విన్నాడు.
కానీ ఆ వార్త మీద ఆయన దృష్టి ఉంచలేదు, దాన్ని లక్ష్య పెట్టలేదు. ఈరోజు నీ జీవితంలో కూడా అనేకమైన చెడ్డ వార్తలు నీ హృదయాన్ని గాయపరుస్తున్నాయి, నీకు కలవరాన్ని కలగజేస్తున్నాయి, లేకపోతే నిన్ను మరింత తీవ్రంగా టెన్షన్ వైపుకు నిన్ను నడిపిస్తున్నాయేమో. ఒక శుభవార్త ఏంటంటే నీతో ఇంకా యేసు ఉన్నాడు, ఆయన నీతో ఉన్నాడు గనక నీవు వింటున్న మరణ వార్తల మీద లక్ష్యముంచని గొప్ప విశ్వాసము నా దేవుడు నీలో కలుగ చేయునుగాక. హల్లెలూయా. చూడండి, యాయీరు హృదయము గాయమైంది, కానీ యేసు ప్రభు వారి యొక్క హృదయాన్ని గాయపరచుకోలేదు, ఆయన కలవరపడలేదు. ఎందుకంటే ఆయన మరణమును చూడట్లేదు, ఆయన ఇంకా మరణించిన యాయీరు కుమార్తె బ్రతకబోతున్నది అనేటువంటి ఒక నిరీక్షణ యేసు ప్రభు వారు కలిగి ఉన్నాడు. ఈరోజు కూడా నీలో అటు నిరీక్షణ అవసరమై ఉన్నది. నీతో సజీవుడైన యేసు ఇంకా సజీవుడిగానే ఉన్నాడు అనే విషయాన్ని మీరు మర్చిపోకండి. ఆయన సమాధిలో లేడు, ఆయన మృతుల లోకములో లేడు. Jesus was raised again. ఆయన తిరిగి పునరుత్థానము చెంది ఉన్నాడండి. ఆయన నీతో ఉండగా, ఆయన నీ ఇంటికి వస్తుండగా, ఆయన నీ హృదయంలో ఉండగా, నీ ఇంటిలో నీ జీవితంలో ఆయన ప్రభువుగా ఉంటుండగా అనేకమైన చెడ్డ సమాచారాలు నిన్ను గాయపరచాలని, కృంగజేయాలని, భయపెట్టాలని ప్రయత్నం చేసినా కూడా దయచేసి మీరు వాటి మీద లక్ష్యం ఉంచకండి. యేసు చెప్పిన మాట మీద లక్ష్యం ఉంచండి. యేసు ఏం చెప్పాడు? భయపడకము, నమ్మిక మాత్రం ఉంచుము. నువ్వు నమ్మకము నిలిపితే, నువ్వు భయపడకుండా ఆయన మీద విశ్వాసముతో చూడగలిగితే నిశ్చయముగా నిన్ను భయపెట్టిన వార్తను కూడా మరలా నీకు ఆనందకరమైన వార్తగా నా దేవుడు మార్చగలిగిన వాడై ఉన్నాడు, మార్చగలిగిన వాడై ఉన్నాడు. యేసు ప్రభువారు వారు తీసుకొచ్చినటువంటి ఆ చెడ్డ సమాచారమును బట్టి ఆయన ప్రభావితం చెందలేదు. యేసుక్రీస్తు ప్రభువారు యాయీరు ఇంటికి వెళ్ళేసరికి ఏం జరిగిందో తెలుసా? అందరూ కూడా వచ్చి పిల్లను గ్రోవులు వాయిస్తూ, ఏడుస్తూ, గగ్గోలు పెడుతూ, అయ్యో బిడ్డ చనిపోయిందే చనిపోయిందే అంటున్నారు. కానీ అక్కడ ఉన్న వాతావరణం, ప్రజల యొక్క ఏడుపులు యేసు ప్రభువారిని ప్రభావితం చేయలేదు. యేసు ప్రభువారు అంటాడు, ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదు అని చెప్పినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ యేసు ప్రభుని అపహాస్యం చేశారంట, అపహసించారంట. వారి అపహాస్యము వలన కూడా యేసు ప్రభువారు ప్రభావితం చెందలేదు. ఆయన ఒకే ఒక గురి కలిగి ఉన్నాడు, ఏంటంటే ఆ బిడ్డ మరలా తిరిగి బ్రతకబోతున్నది అని చెప్పి. ప్రియ సంఘమా, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు కూడా నీ జీవితంలో మృతమైన పరిస్థితులు గుండా నువ్వు వెళుతున్నావా? మృతమైన వార్తలను వింటున్నావా? ఇక అంతా అయిపోయింది, నేను నిలబడిన స్థలము కూడా కదిలిపోబోతుంది, ఇక నాకు నిరీక్షణ లేదు, ఆశ లేదు, ఇక నాకు ఆధారం లేదు అని ఒకవేళ పేక మెడలాగా నీ ఆశలు, నీ ఆలోచనలు, నీ ప్రార్థనలు, నీ నిరీక్షణ ఒకవేళ కూలిపోతున్న స్థితిలో ఉన్నాయా? అయితే ఈ వాక్యము ద్వారా నువ్వు ధైర్యం తెచ్చుకో. ఏంటంటే యాయీరు వాస్తవికమైన వార్తనే విన్నాడు. కానీ యేసు ప్రభువారు ఆ వాస్తవాన్ని, ఆ అసాధ్యమును కూడా ఆయన సుసాధ్యము చేయగలిగినాడు. నీ బ్రతుకుని మార్చగలిగిన వాడు, నీ పరిస్థితిని మార్చగలిగిన వాడు, కూలిపోతున్న నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని, నీ వ్యాపారాన్ని, నీ ఉద్యోగమును కూడా ఆయన కట్టగలిగిన వాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు లక్ష్య పెడితే అది నిన్ను కృంగజేస్తుంది. కానీ నువ్వు లక్ష్య పెట్టకుండా యేసు మీద నీ గురి నిలిపితే ఆయన నీ పరిస్థితులను చక్క చేయవాడై ఉన్నాడు. వెంటనే యేసు ప్రభువారు అక్కడ యాయిరు ఇంటిలోనికి వెళ్ళి చెప్తున్నాడు, తలితాకుమి, చిన్నదానా లెమ్ము అని చెప్పగానే ఆ చనిపోయిన యాయిరు కుమార్తె తిరిగి బ్రతికిందట. ఆయన బ్రతికించే దేవుడు. నీ ఆశను బ్రతికిస్తాడు, నీ ప్రార్థన బ్రతికిస్తాడు, నీ విశ్వాసమును బ్రతికిస్తాడు. పోగొట్టుకున్న ప్రతి దానిని ఆయన తిరిగి బ్రతికించి నీ కన్నులు ఎదుట జీవము కలిగిన దానిగా నిలబెట్టగలిగిన దేవుడై ఉన్నాడు. ఈ రోజున నీ ఎదురుచూపు, నీ ప్రార్థన, నీ కన్నీరు, లేకపోతే నీ కష్టము, నీ సమస్య ఏదైనా కూడా భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచమని యేసయ్య మాట్లాడుతున్నాడు. నువ్వు భయపడక నమ్మకంతో ఆయన మీద గురి నిలుపు. ఖచ్చితంగా యాయిరు కుటుంబంలో అద్భుతం చేసిన దేవుడు నీ జీవితంలో కూడా అద్భుతం చేయగలిగిన వాడై ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.